andhra pradesh సర్కార్ కూటమిగా ఏర్పడ్డ chandrababu సర్కార్కు ఊహించని షాక్ తగలబోతుందా? జతగట్టిన వ్యక్తులే ఇక విడిపోయే సమయం దగ్గరలోనే ఉందా? అంతు చిక్కని pawankalyan అంతరంగంలో నడుస్తున్న ప్రయాణం ఎటువైపు? తాజాగా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అయోమయం పరిస్థితి ఏర్పడింది. డిప్యూటీ సీఎంగా pawankalyan అంతరంగం కూటమిలోని పార్టీలకు అంతు చిక్కడం లేదట. pawankalyan ఎప్పుడు ఎట్లా ఉంటారో ఎవరికీ అర్థం కావడం లేదట. దీంతో కూటమి ప్రభుత్వం భవిష్యత్ సర్వత్రా చర్చానీయాంశమైంది. మరో 15 ఏళ్ళు చేతులు చేతులు పట్టుకునే నడుస్తే గానీ భవిష్యత్తు లేదు అంటూ చెప్పిన వీళ్ళు కట్ చేస్తే ఇప్పుడు pawankalyan అంతుచిక్కని అంతరంగం అంటూ కొత్త కొత్త పదాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎంగా pawankalyan పూర్తిగా సైలెంట్గా వెళ్ళడం, తన అభిప్రాయాలను నేరుగా వ్యక్తపరచకుండా డిఫరెంట్ యాంగిల్లో pawankalyan డీల్ చేయడం లాంటి అంశాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీని మింగుడు పడడం లేదట. మరీ ముఖ్యంగా కీలకమైన కేబినెట్ సమావేశాలకు సందర్భంగా pawankalyan దూరంగా ఉంటున్నారు. తీవ్ర ఆరోగ్య సమస్యలు ఉత్పన్నం కావడం కూటమిలో ఆందోళన కలిగిస్తోంది. పవన్ కళ్యాణ్కు కొంతకాలంగా అనారోగ్య సమస్యలు వెంటాడుతున్న మాట నిజమే. అయినప్పటికీ pawankalyan మౌనం chandrababuకు పెను ముప్పుగా కనబడుతుంది. ఇప్పుడు సీఎంగా ఉన్న chandrababu నాయుడుకు ఆందోళనకు గురి చేస్తుందట ఈ విషయమే. ఒకవైపు తనను బహిరంగ సభల్లో పొగుడుతూనే మరోవైపు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారనే సంకేతాలు పవన్ ఎందుకు పంపుతున్నారు అన్న అయోమయంలో chandrababu ఉన్నట్లుగా చెప్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? బీజేపీ జాతీయ నాయకత్వంతో సన్నిహితంగా ఉండే pawankalyan మనసులో ఏదైనా వేరే ఆలోచన ఉందా? ఇదిగో ఇప్పుడు ఇదే అనుమానం తెలుగుదేశం పార్టీ గుండెల్లో గుబుళ్ళు నింపుతోంది. సనాతన ధర్మం గురించి భారీ ఉపన్యాసాలు ఇచ్చిన pawankalyan జాతీయ స్థాయిలో టీటీడీ గోశాలలో గోవుల మృతులపై తీవ్ర వివాదం రేగినా కనీస స్పందన లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ధర్మరక్షిత గోవుల పరిరక్షణ అంటూ గొప్ప గొప్ప డైలాగులు కొట్టే pawankalyan వందలకు వందల గోవులు మరణిస్తుంటే టీటీడీ గోశాలపై ఏకంగా కేంద్ర మంత్రులు సైతం నిలదీస్తున్న టైంలో ఎందుకు pawankalyan మౌనం దాలుస్తున్నాడు? pawankalyan మౌనం వెనుక అంతరంగం ఏమిటి? ఒక్కోసారి మాట్లాడితే వరుసగా ఏదో ఒక అంశంపై స్పందిస్తూనే ఉంటారు, లేదంటే అసలు నోరు తెరవనే పరిస్థితే ఉండదు. మరోవైపు రానున్న రోజుల్లో lokesh కు పట్టాభిషేకం వార్తలు కూడా తెరపైకి బలంగా వస్తున్నాయి. ఇదేమైనా పవన్ కళ్యాణ్కు అయిష్టంగా ఉంది, అందుకే అలకారా అలిగిపోయారా? ఇదిగో ఇప్పుడు ఇదే చర్చ జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం చాలా క్లారిటీకో అర్థమవుతుంది సామాన్యుడికైతే. pawankalyan డిప్యూటీ సీఎంగా తనకు ఒక బాధ్యత ఇచ్చారు, కానీ తన పరిమితి అంటే తన పరిపాలన మాత్రం ఎక్కడా కనిపించడం లేదు.
తాను ఫోను చేస్తే ఒక పని అయ్యిందన్న దాఖలాలే ఈ పొద్దు లేదు. ఎంతసేపు నారా lokesh డీల్ చేయడం, లేదంటే నేరుగా ముఖ్యమంత్రి స్థాయిలో chandrababu మాట్లాడడం జరుగుతుందట. కానీ డిప్యూటీ సీఎం అంటే ఎవడు కూడా లైట్ తీసుకునే పరిస్థితే ఉంది. పైగా ఎక్కడ ఎప్పుడు ఎలా వాడాలో అలా వాడుకుంటున్నారే తప్ప పవన్కు అసలు సిసలైన సినిమా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. రాజకీయంగా తను ఎదగాలన్న ఆలోచన లోపల ఉన్నప్పటికీ ఎదగకుండా చుట్టూ కంచె వేస్తున్న సంగతి పవన్ గ్రహిస్తున్నారు. అందుకే కాబోలు తెలుగుదేశం పార్టీ కూటమికి స్వస్తి పలికే ఆలోచనలో పవన్ ఉన్నట్లుగా స్పష్టమైన వైఖరి రాబోయే కొద్ది కాలంలోనే బయటపడుతుంది అంటున్నారు నిపుణులు. 2014, 2019 కాలంలో అచ్చం జరిగింది ఇదే. జతగట్టి గెలిచిన కొద్ది కాలంలోనే 2 సంవత్సరాల లోపే వాళ్ళు గుడ్ బైలు చెప్పుకున్నారు. ఈసారి ఓ సంవత్సరం ఎక్కువ ఉంటారా, ఇంకో సంవత్సరం అసలు ఉండరా అన్నదే ఇప్పుడు సందేహం. ఎట్ ఎనీ కాస్ట్ 5 ఏళ్లలో విడిపోవడం ఖాయం. ఎలా విడిపోతారు, ఏ పరిస్థితులు వాళ్ళను విడగొడతాయి అన్నది మాత్రం సస్పెన్స్. కానీ కాలం మాత్రం ఖచ్చితంగా విడగొడుతుంది అంటున్నారు రాజకీయ నిపుణులు. ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క సిద్ధాంతం ఉంటేనే రాజకీయాల మనుగడ ఉంటుంది. ఎలాంటి సిద్ధాంతం లేకుండా ఒక పార్టీని నమ్ముకొని నడవడం అంటే ఇంపాసిబుల్. అందులో జనసేనను లక్షల మంది కూడా కార్యకర్తలు జనసేన నమ్ముకున్నారు. సినిమా అభిమానులు ఒకవైపు, పార్టీకి సంబంధించి పార్టీ పరంగా నచ్చిన అభిమానులు కొందరు. పవన్ను జైకొడుతున్నప్పటికీ పవన్ నుంచి తన వ్యక్తిగత రాజకీయ భవిష్యత్ గురించి పెద్దగా ఏమీ స్పందించకపోవడం వెనుక ఉద్దేశం క్లియర్గా కనబడుతుంది. రాజకీయ మనుగడ సాధించాలన్నా, రాజకీయంలో ఎత్తుగడ్డలను చిత్తు చేయాలన్నా సొంత డిసిషన్స్తో ముందుకెళ్ళాలి. కూటమిలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్కు అది 100% సాధ్యం కాదు. పైన బీజేపీ, కింద టీడీపీ, మధ్యలో జనసేన. ఈ మాదిరిగా పవన్ ఉన్నప్పుడు దోపిడి దొంగలు విపరీతంగా దోచుకుంటున్నాడో తెలిసినా కూడా ఏం చేయలేని పక్షంలో పవన్ కుబిలిపోతున్నారు. ఇక తాజాగా ఇటీవల pawankalyan ఏకంగా ఒక అడుగు ముందుకేసి భూమి అడ్డగోలుగా దోచుకుంటున్నారు టీడీపీ నేతలు అని వచ్చిన వార్తలకు నేరుగా ఇప్పుడు ఆ భూమి సంరక్షణ నేనే చూస్తానని రాష్ట్ర వ్యాప్తంగా అడ్డగోలుగా కార్యక్రమాలు చేస్తున్న తెలుగుదేశం పార్టీకి చుక్కలు చూపిద్దామని కూడా ఆయన వార్నింగ్లు కూడా లీకులు ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఒక విషయం చాలా క్లియర్గా చెప్తున్నారు పవన్ గారు, తప్పు చేస్తే తాట తీస్తానని మాటలు చెప్పేది కదా, మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డంగా తప్పులు చేస్తూ పోతున్నారు. నిన్న మొన్న కొత్తగా కంపెనీ తీసి ఇన్కార్పొరేషన్లు తయారు చేసి వేల కోట్ల సంబంధించిన భూములు రాసేస్తున్నారు chandrababu గారు. ఇప్పట్లో అది వెలుగులోకి వచ్చింది ఇప్పుడిప్పుడే. మరి దీనిపై ఏమంటారు? అమరావతి పేరుతో ఏకంగా భారీ ఎత్తున వేల కోట్ల ముడుపులు చేతులు మారుతున్నాయి కమిషన్ల రూపంలో. మరి వీటికి పవన్ తాట ఒడి తీస్తాడు? ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం. పవన్ మౌనం చాలా పెను ప్రమాదం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి పవన్ అసలు సిసలైన సినిమా పవనే చూపిస్తాడు. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాల్సిన అవసరం లేదు. కొద్ది రోజుల్లో వీళ్ళు కొట్టుకునే విధానంలో అసలు సిసలైన గేమ్ మొత్తం ప్రజలకు బయటపడుతుంది. ఇదంతా ఏకంగా లావా మాదిరిగా jagan కు ప్లస్ అవుతుంది. ఒక భారీ ప్రభంజనానికి మరో శ్రీకారం చుడతారు వీళ్ళంతా వీళ్ళ ఓటమితోనే. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. pawankalyan గారి మౌనం మేధాశక్తికే వదిలేసేయాలి. ఏం జరుగుతుందో చూడాల్సిందే.